Telangana ప్రభుత్వ ఆదేశానుసారం రాష్ట్రంలోని పోలీస్ వ్యవస్థలన్నీ మరి విద్యా సంస్థల్లో గంజాయి, డ్రగ్స్ వాడకంపై, వాటి వల్ల జరిగే నష్టాలపై విద్యార్థులకు అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారు. దాంట్లో భాగంగా మరి ఈరోజు కరీంనగర్ లో ట్రినిటీ జూనియర్ కళాశాలలో ఎక్సైజ్ ఎస్ఐ గారితో మా R P seven జర్నలిస్ట్ విజయకుమార్ నల్లమల్ల face to face.
Telangana రాష్ట్ర ప్రభుత్వం ఆదేశానుసారం కరీంనగర్ లోపల ప్రొహిబిషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి కళాశాలకు వెళ్ళి ఈ గంజాయి వాడకంపై, వాటి వల్ల జరిగే నష్టాలపై అవగాహన నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే ఈ రోజున కరీంనగర్లోని ట్రినిటీ ఐఐటి క్యాంపస్ లోపల ఎస్ఐ గారు ఈ గంజాయి వల్ల దాని దానివల్ల జరిగే నష్టం, వాటి వల్ల జరిగే బాధలు అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. అసలు వీళ్ళకు ఎట్లాంటి థింగ్స్ని మనం ఇన్స్టిట్యూషన్లో చెప్పాలని చెప్పేసి వీళ్ళకి ఆదేశాలు వచ్చే ఒకసారి సార్ని అడిగి మనం తెలుసుకుంటున్నాం. సార్ చెప్పండి, అసలు ఏంటి ప్రోగ్రామ్ సంబంధించి?
ఈ మధ్యలో యువత మద్య మత్తు పదార్థాలకు వారికి బానిసైపోతున్నారనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమం. ఎందుకంటే యువత ఈ యొక్క మాదక ద్రవ్యాలకు అలవాటు పడి వారి యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు, వారి శరీరాన్ని నాశనం చేసుకుని కుటుంబాలను నాశనం అయిపోతున్నాయి. కాబట్టి ఈ పరిస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో రాకుండా ముందు జాగ్రత్త చర్యగానే ఈ యొక్క ముఖ్యంగా యువత అంటే ఈ యొక్క intermediate stage, S S stage, fourteen to twenty years పిల్లలు చాలామంది బాధ దీని బారిన పడుతున్నారు. కాబట్టి వారిపై ఈ స్కూల్స్లలో కానీ, కాలేజీలో కానీ, డిగ్రీ కాలేజీలో కానీ ఎక్కడైతే విద్యార్థులు ఎక్కువ ఉంటారో, ఎక్కడైతే వారికి ఛాయిసెస్ ఎక్కువ ఉంటాయో వారి దగ్గరికి వెళ్ళి ఆ యొక్క కాలేజీలలో వారి యొక్క యాజమాన్యం యొక్క అనుమతితో ఈ యొక్క అవగాహన సదస్సులను నిర్వహిస్తున్నాం. మరి ఆ యొక్క అవగాహన సదస్సులు వారి మాదక ద్రవ్యాలు సేవిస్తే ఎలాంటి పరిణామాలు ఉంటాయని వాటిని క్లుప్తంగాను సవివరంగాను వాటి యొక్క మేము తెలియజేస్తున్నాం. యువత కూడా మంచి స్పందన వస్తుంది కాబట్టి ఈరోజు మేము ఈ ట్రినిటీ కాలేజ్ భగత్ నగర్లో ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులు చాలా మాకు స్పందించారు. వారి యొక్క వారికి అవగాహన సదస్సు బాగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. మాకు అనుమతించినటువంటి ప్రిన్సిపల్ గారికి, అధ్యాపక బృందానికి, ముఖ్యంగా విద్యార్థులకు మరొకసారి మేము హెచ్చరిస్తూ వారికి ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. మీకు మీకు ఏమైనా సమస్యలు ఉంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్తో మీరు వచ్చి లేకుంటే మా టోల్ ఫ్రీ నెంబర్కు తెలియజేయాల్సిందిగా కోరుచున్నాం. Thank you very much.
చూసాం కదా, తెలంగాణ ప్రభుత్వం లోపల పోలీస్ శాఖ ముఖ్యంగా చాలా కష్టపడుతూ అన్ని విద్యా సంస్థలకు వెళ్ళి ముఖ్యంగా విద్యార్థులకి అవగాహన కల్పిస్తూ ఉన్నారు. పోలీస్ శాఖకి విద్యాసంస్థ తరపున అలాగే ఉపాధ్యాయుల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను విజయ్ కుమార్ నార్మల, R P seven. Thank you.